హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో ఇంకొక మంచి రెసిపీ చేసేసుకుందాం. ఇందులోకి అందులో కనుక కాకుండా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సరిపోయే చోలే మసాలా కర్రీ చేసేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కమెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకైతే ఒక కప్పు దాకా అంటే రెండు వందల యాభై గ్రాముల దాకా కాబూలీ శనగల్ని అయితే తీసుకున్నాను. అండ్ పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజ్ అయితే శనగల్ని తీసుకున్నాను. చూడండి, ఇవైతేనే మనకు చోలే మసాలాకు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవైతే మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకొని ఇందులోకైతే వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి బాగా వీటిని ఇలా శనగల్ని చేతితో పిసికినట్టయితే ఏమైనా డస్ట్ ఉన్నా కూడా మనకైతే పోతుందన్నమాట వాటర్లో. ఇలా అన్నీ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే వంపేసేసుకుందాము. తర్వాత మళ్ళీ ఇందులోకే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా మునిగేదాకా కూడా వాటర్ అయితే వేసేసుకొని కనీసం నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. లేదు మీకు ఇంకా టైం చాలా ఉందనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మరీ బాగుంటుందన్నమాట. టైం లేనప్పుడు ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పూర్తిగా నానిపోయినాయి కదా. ఇప్పుడైతే వాటర్ వంపేసేసి ఇవైతే కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అండ్ దీంతో పాటుగానే మనం ఒక రెండున్నర గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకొని పావు టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసేసుకొని కుక్కర్కి అయితే మూత పెట్టి విజిల్ పెట్టి కనీసం నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే డీప్ కడాయి పెట్టుకుందాం. అందులోకి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. నేనైతే పల్లీల ఆయిల్ అయితే వేసుకున్నా, మీరు కావాలనుకుంటే సన్ఫ్లవర్ కూడా తీసేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క వేసుకున్నా. అండ్ రెండు లవంగాలు, దాంతోపాటు రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నా. అండ్ మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను అనమాట. రెండు తీసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు నేను ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే ఈ చోలే మసాలాకు టేస్ట్ అనేది బాగుంటుంది. కావాలనుకుంటే మీరు ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసేసుకోవచ్చు. ఇవి పచ్చివాసన పోయేదాకా కూడా హై ఫ్లేమ్ మీదనే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటి తర్వాత ఇవైతే బాగా ఫ్రై అవుతాయి కదా. అప్పుడు మనం ఇందులోకైతే ఒక హాఫ్ స్పూన్ దాకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకైతే వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొద్దిగా మనకు కలర్ మారాలి, బ్రౌనిష్ కలర్ రావాలి, అప్పుడే మనకు ఫ్రై అవుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకైతే రెండు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మీరు కారం కావాలనుకుంటే ఇంకొక రెండు యాడ్ చేసుకోండి. నాకైతే ఇవి పచ్చిమిర్చి కారం ఉన్నాయి కాబట్టి రెండే వేసుకున్నాను నేను. ఇలా బాగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే మీడియం సైజు టొమాటోలని మూడైతే వేసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు మీ స్ట్రెంత్ని బట్టి, మీకు కావాల్సినంత కర్రీని బట్టి మీరు ఇంకొక టొమాటో యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వేసాక ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కనీసము ఐదు నుంచి పది నిమిషాల దాకా మనం మీడియం ఫ్లేమ్ మీదనే బాగా టొమాటో ప్యూరీని అయితే మగ్గనివ్వాలన్నమాట. దీనివల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాము. ఎక్కడైనా అడుగు పట్టిందేమో చెక్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఎక్కడ అడుగు పట్టాలి, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. అండ్ పావు టీ స్పూన్ అంత పసుపు, ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడరు, ఒకటిన్నర స్పూన్ దాకా ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా కూడా. చూడండి, గ్రేవీ అనేది కాస్త థిక్గా అయింది కదా. ఇలాగే ఒక రెండు నిమిషాల పాటు మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా అడుగు పట్టేయకుండా దగ్గరుండి మరీ కలుపుకోవాలి. చుట్టూ అడ్జస్ట్ చేసుకున్నదంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మనము కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ శనగలనైతే మొత్తం వాటర్తో సహా అన్నీ కూడా ఇందులోకైతే కలిపేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకుంటేనే మనకు ఈ చోళే మసాలా అనేది టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మీదకి కిందకి అన్నీ కలిపేసుకుందాం. దానివల్ల మనకు ప్రతి శనగకు కూడా ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి అంతా మీదకి కిందకి. ఇప్పుడైతే ఇందులోకి మనం మిక్సీ జార్లోకి ఇంకో గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకొని అదే వాటర్ అయితే మళ్ళీ ఇందులోకి అయితే శనగల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం అంతా కూడా. చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి అంతా కూడా. ఇది స్టీల్ కడాయి కాబట్టి తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది అనమాట. అందుకోసమే మనము చెక్ చేసుకుంటూ ఉండాలి అడుగు ఎక్కడన్నా మాడిందేమో అని. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి థిక్నెస్ అనేది వచ్చేసింది కదా, అండ్ ఆయిల్ కూడా పైకి తేలేసింది కదా. ఒకసారి అంతా కూడా మళ్ళీ కలిపేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మొత్తం కావాలనుకుంటే సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ దాకా నేను ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. అండ్ పచ్చి కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుంటున్నా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, దాంతోపాటుగా నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా చోళే మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. దాంతోపాటుగా నేను ఒక స్పూన్ ఒకటిన్నర స్పూన్ దాకా కసూరి మేతి కూడా ఇలా కొంచెం చేత్తో ఇలా నలిపి వేసినట్టయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఫైనల్గా నేను పావు టీ స్పూన్ అంతా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకున్నా. దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా అంతా కలిపేసుకోండి. దీనివల్ల మొత్తం అంతా గ్రేవీ అంతా కూడా థిక్నెస్ వస్తుంది. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.